Hi friends, welcome to the Smart Student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా ఏపీ పోలీస్ సెకండ్ లిస్ట్ అసలు వస్తుందా, అసలు విల్లింగ్ ఉందా అని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ అడిగారు. చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే పక్కా ఆ ఇన్ఫర్మేషన్ ఏమంటే డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు nearly four hundred plus candidates అయితే బిల్లింగ్ పంపించారు, తర్వాత వాళ్ళు పెడుతున్నారు అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఏపీఎస్ఎల్పిఆర్బి చైర్మన్ దగ్గర వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత కొంతమంది పోలీసు సార్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. బట్ కానీ ఇదే మేజర్ రీజన్ పెట్టుకొని సెకండ్ లిస్ట్ వస్తుందని చెప్పి చాలామంది అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైనింగ్కు కూడా సెకండ్ లిస్టే రీజన్ అని చెప్పి చాలామంది స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది ఫేక్ ఫ్రెండ్స్. సెకండ్ లిస్ట్ మీద ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు చైర్మన్ వాళ్ళు ఫోకస్గా లేరు. సెకండ్ లిస్టు అసలు వస్తుందా లేదా అంటే చూడండి friends, ninety percent second list రాకుండా ఉండకపోవడానికి ఛాన్స్ ఉంది, రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పోస్టులు వచ్చింది నిజమే. ఎందుకంటే డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు నియర్లీ ఫోర్ హండ్రెడ్ ఉన్నారు. వాళ్ళు డిఎస్సికి వెళ్ళిపోతామని చెప్పి ఒక చిన్న వాళ్ళు అథెంటికేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. తర్వాత ఉందని చెప్పి కొంతమంది సార్ వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. బట్ సెకండ్ లిస్ట్ డేట్ ఎప్పుడు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఒకవేళ సెకండ్ లిస్ట్ రిలీజ్ చేద్దాం అనుకున్న డేట్ అన్నది ఇంతటితో రాదు, అక్టోబర్ కానీ సెప్టెంబర్ కానీ రాదు. ఇది రాకపోతే ఇంక అక్టోబర్ సెప్టెంబర్ తర్వాత ట్రైనింగ్కి ఎలా వెళ్తారు? సో సెకండ్ లిస్ట్ అనేది రావడానికి ఛాన్సెస్ జస్ట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఛాన్స్ ఉంది, చాలా రేర్ కేసెస్. తర్వాత చాలామంది పాపం ఇలా యూట్యూబ్లో చాలామంది ఏదో సెకండ్ లిస్ట్ వస్తుంది అది ఇది అని చెప్పి పెట్టడం వల్ల వాళ్ళు ఏదో అక్కడ చూసేసి చాలా పాపం వన్ మార్క్ టూ మార్కులు మిస్ అయిపోయింటే జాబ్ వస్తుందని చెప్పి హోప్స్ పెట్టుకొని వాళ్ళు మరీ ప్రిపరేషన్ కొద్దిగా డల్ చేసేసి చాలామంది ఎప్పుడు సెకండ్ లిస్ట్ అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లిస్ట్ వెయిట్ చేసేంత సమయం మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే నెక్స్ట్ నోటిఫికేషన్లో మీరు జాబ్ క్లియర్ చేసుకోగలుగుతారు. అంతేకాని ఎవరో ఏదో చెప్పిండేది నమ్మేసి మీ ప్రిపరేషన్ ఇప్పుడు స్లో చేసేసి తర్వాత మరి సెకండ్ లిస్ట్ రిలీజ్ కాదంట అని చెప్పి అందరినీ ట్రైనింగ్ పంపించిన తర్వాత మీరు ఇబ్బంది పడతారు. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లిస్ట్కి సంబంధించి నాకు వచ్చిండే ఇన్ఫర్మేషన్ ప్రకారం నైంటీ పర్సెంటేజ్ సెకండ్ లిస్ట్ రాకపోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీరు దీన్ని నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, మీకు ఇష్టం వచ్చినట్లు చెప్తే నిజమని, మీకు నచ్చినట్లు చెప్పకపోతే అబద్ధమని కాదు. నైంటీ పర్సెంటేజ్ సెకండ్ లిస్ట్ రాకపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఎవరైతే బోర్డులో వర్క్ చేస్తారో వాళ్ళు అన్నారు. ఇప్పుడు ట్రైనింగ్కి సంబంధించి లేటు కూడా ఎందుకు రీజన్ అని చెప్తున్నారంటే, కొంతమంది టెండర్స్ అంటే యూనిఫామ్ షూస్ సంబంధించి ఆ టెండర్స్, తర్వాత హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ సంబంధించి కొద్ది ఇష్యూ ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో we రెండింటిని రీజన్స్గా తీసుకోవడం ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళు నైంటీ పర్సెంటేజ్ ఇది కూడా కరెక్టే. ఎందుకంటే టెండర్స్ కొద్దిగా ఉంది, ఇది అథెంటికేషన్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చెప్తా అన్నాను. హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి ట్వంటీ వన్ డేస్ ట్రైనింగ్ ఇవ్వాలి. కాకపోతే అది వాళ్ళు ఖాళీగా ఉన్న గ్రౌండ్లలో ఇస్తారా, మనతో పారే పంపిస్తారా అనే వంటి ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇంకా క్లారిటీగా లేదు. సో అది దొరకగానే నేనే ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేస్తాను. అంతేకాని ఎవరు ఏ విషయంలోనూ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనకి బోర్డులో వర్క్ చేసే వాళ్ళు కానీ పోలీస్ ఆఫీసర్లు కానీ కొద్దిగా తెలిసిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే నేను మన ఛానల్లో ప్రతి పాయింట్ చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెగిటివ్ రెస్పాన్స్ అన్నది ఒక థౌజండ్ మందికి వచ్చే పాజిటివ్ ఇన్ఫర్మేషన్ని పోగొడుతుంది. సో అనవసరంగా నెగిటివ్ కామెంట్స్ చేసి ఏదో అందుతున్న ఇన్ఫర్మేషన్ని మీరు యాస్పిరెంట్స్కి దూరం చేయొద్దండి. ఎందుకంటే ఒకరు ఇద్దరు నార్మల్గా చాలా ఏమంటున్నారంటే, అన్న అది నిజమేనా అసలు ఇన్ఫర్మేషన్ ప్రతిసారి ఈ వీడియోలో ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, నాకేమి ఈ వీడియో ఏదో వ్యూస్ కోసమో లేకపోతే దేనికోసమో కాదు. నేను three four years competitive exams ఏ కష్టాలు అయితే పన్నానో ఆ కష్టాలు ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు యూట్యూబ్లో చూసుకుంటే వ్యూస్ అన్నీ చూసేసి ఏదో సెకండ్ లిస్ట్ వస్తుంది అని టైం టైం వేస్ట్ చేసుకొని మరీ అరే టూ మంత్స్ వెయిట్ చేసాము దాని బదులు చదువుకొని ప్రిపరేషన్ బాగుండు అని చెప్పి ఎవరైతే సఫర్ అవ్వకూడదని చెప్పి ముందుగానే నేను ఇది హింట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.